Chevella Manneguda సమీపంలోని మిర్జాగూడ గేటు వద్ద ఉదయం ఆరు నలభై నిమిషాలకు ఆర్టీసీ బస్సు అలాగే కంకర లోడ్తో వస్తున్న టిప్పర్ లారీ అయితే ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో మొత్తం పంతొమ్మిది మంది వాళ్ళ ప్రాణాలను అయితే కోల్పోయారు. ఈ ప్రమాదానికి ప్రధానంగా నాలుగు కారణాలు ఉన్నాయి. ఒకటి, అక్కడ రోడ్స్ సరిగ్గా లేకపోవడం, సింగిల్ లేన్ రోడ్స్ మాత్రమే ఉంటాయి. సింగిల్ లేన్ రోడ్ ఉన్నా కూడా మధ్యలో కనీసం డివైడర్స్ కూడా ఉండవు. రెండోది డ్రైవర్ల నిర్లక్ష్యం. అక్కడ రోడ్లు సరిగ్గా లేకపోయినా సింగిల్ లేన్ రోడ్ ఉన్నా కూడా డ్రైవర్లు ఓవర్ స్పీడ్గా వెళ్ళడం. మూడోది వచ్చేసి ఏదైతే ఆర్టీసీ బస్సు ఉందో ఈ ఆర్టీసీ బస్సులో కెపాసిటీ కన్నా ఎక్కువ మంది ప్రయాణికులను ఎక్కించుకోవడం. అదే కాకుండా టిప్పర్ లారీ ఏదైతే ఉందో ఈ టిప్పర్ లారీలో కూడా ఓవర్లోడుగా మొత్తం కంకర నింపుకొని రావడం. ఈ కంకర వల్లనే ఎక్కువ మంది వాళ్ళ ప్రాణాలను అయితే కోల్పోయారు. నాలుగోది వచ్చేసి రాజకీయ నాయకుల నిర్లక్ష్యం. ఈ రాజకీయ నాయకులు కనుక సకాలంలో ఈ రోడ్డుని నిర్మించి ఉంటే ఇలాంటి ప్రమాదం అనేది జరిగేది కాదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు ఒక మృతదేహానికి రెండు లక్షల రూపాయలు, అలాగే గాయపడిన వారికి యాభై వేలు ఎక్స్గ్రేషియా చెల్లిస్తామని చెప్పి పీఎం మోడీ గారు అయితే తెలియజేశారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు ఒక మృతదేహానికి ఏడు లక్షల రూపాయలు, అలాగే గాయపడిన వారికి రెండు లక్షల రూపాయలు పరిహారం చెల్లిస్తామని చెప్పి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే తెలియజేశారు. ఇక్కడ ఎంత పరిహారం చెల్లించినా కూడా చనిపోయిన వాళ్ళని అయితే మనం తిరిగి తీసుకురాలేము. ఒక్క కుటుంబం నుంచి ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే చనిపోయారు. ఇంతకన్నా ఘోరమైన దుర్ఘటన అనేది ఇంకొకటి ఉండదు. అందుకే సరైన రాజకీయ నాయకులను ఎన్నుకోండి. ఈ దుర్ఘటన గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.